Hi friends, welcome to my YouTube channel Jakkula J V T V. నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, గురజాల నియోజకవర్గంలో చిత్ర విచిత్రమైన పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. ముఖ్యంగా యాదవ సోదరులందరూ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మరీ ముఖ్యంగా యాదవ సోదరులు, ఓటర్లు, నాయకులు కాదు ఓటర్లు, నాయకులు చేసే డ్రామాలు, నాయకులు ఆడే నాటకాలని ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. గురజాల కాన్స్టిట్యున్సీలో గత నాలుగు సంవత్సరాల పది నెలల వరకు యాదల యాదవుల వైపు కన్నెత్తు చూడని ఇక్కడ ఉన్నటువంటి కాసు మహేష్ రెడ్డి గారు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, ఈ రోజున యాదవుల పైన వల్లమాలిన ప్రేమ, వల్లమాలిన అభిమానం పుట్టుకొచ్చింది. అసలు యాదవులు లేకపోతే మన పార్టీయే లేదు, మీరు లేనిది మా బ్రతికే లేదన్నంత ప్రేమని వలకబోస్తున్నారు, వగలమారి ప్రేమని వలకబోస్తున్నారు. ఈ విషయాన్ని యాదవ్ ఓటర్లందరూ గమనించాలి. అలానే యాదవుల్లో ఉన్నటువంటి నాయకులు కూడా దొంగ నాయకులు, వీళ్ళు కూడా నిన్నటిదాకా వాళ్ళకున్న ఆర్థిక లావాదేవీలు సంపాదన కోసం యాదవుల్ని పట్టించుకోకుండా కేవలం నాయకులు మాత్రమే గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ, ఒకరికి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ, ఒకరంటే ఒకరికి పడకుండా పోరాడుకున్న నాయకులు ఈ రోజున మళ్ళీ ఒకే బండి మీద కూర్చొని మాట్లాడుకునే పరిస్థితిలోకి ఈ రోజున ఈ నెలకాలం వెళ్ళింది, ఈ ఎలక్షన్ల కాలం తీసుకొచ్చింది. చాలా విచిత్రంగా ఉంది. మరీ దౌర్భాగ్యకర విషయం ఏంటంటే, కనీసం కృష్ణమూర్తి గారి ఫ్లెక్సీలో ఆయన ఫోటో వేసుకోవటానికి కూడా ఇష్టపడని నాయకులు ఈ రోజున యాదవ ఓటర్లకి మందులు విందులు చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన ఫోటోని ఫ్లెక్సీలో కూడా వేసుకోవటానికి ఇష్టపడని వ్యక్తులు ఈ రోజున అదే యాదవ్ ఓటర్లను తీసుకెళ్ళేసి మందు బిర్యానీలు, మే మీకంటే ఎక్కువ బాబు, మీరు లేకుండా మేము ఉంటామా, మీరే మాకు ముందని చెప్పేసి భుజాల మీద చేతులు వేసుకుంటూ తీసుకెళ్తున్నారు. యాదవులను ఏ రోజు పలకరించని నాయకులు గత కొన్ని రోజుల నుంచి ఈ యాదవులు ఎవరెవరైతే ఉన్నారో వారిని కూర్చోబెట్టుకొని, ఆఫీసుల్లో కూర్చోబెట్టుకొని ముచ్చటింపులు, చర్చలు, దాదాపు వాళ్ళతోటి సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దీని అంతటికీ కారణం ఏంటి? జంగా కృష్ణమూర్తి గారు బయటికి వెళ్ళటం మూలాన ఈ రోజున యాదవుల అవసరం ఈ వైసీపీ పార్టీకి, ఇక్కడ ఉన్నటువంటి కాసు మహేష్ రెడ్డి గారికి, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులకి అర్థమైంది. నేను ఒకటే మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, కాసు మహేష్ రెడ్డి గారిని కావచ్చు, లోకల్గా ఉన్న నాయకులు కావచ్చు, ఏ రోజైనా ఈరోజు వగలమారి ప్రేమను వలకబోస్తున్న మీరు నియోజకవర్గంలో ఐదు ఎంబీబీఎస్ సీట్లు వచ్చినప్పుడు ఏ ఒక్క యాదవుడికైనా మీరు ఒక ఎంబీబీఎస్ సీట్ ఇచ్చారా ఎమ్మెల్యే కోటాలో కాసు మహేష్ రెడ్డి గారు?
మండలంలో మండల నాయకులు మీరు సంపాదిస్తున్న సంపాదనలో ఏ ఒక్క కొంచెమైనా సరే యాదవుల అభివృద్ధికి కానీ లేకపోతే యాదవ నాయకులకు కానీ ఇచ్చారా? మండల స్థాయి నాయకులు గారు, గ్రామ స్థాయి నాయకులు ఏ రోజైనా సరే యాదవుల్ని పక్కన కూర్చోపెట్టుకొని వాళ్ళని నాయకులుగా గుర్తించేశారా గ్రామస్థాయి నాయకులు గారు? లేదు. ఎప్పటి వరకు అటువంటి ప్రక్రియ ఏది జరగల. కానీ ఈ రోజున జరుగుతుంది. వగలమారి నాటకాలు ఆడుతున్నారు. ఎందుకంటే వీళ్ళ ఓట్లు, కృష్ణమూర్తి గారు టీడీపీలోకి వెళ్ళారు కాబట్టి వీళ్ళ ఓట్లు ఎక్కడ చేజారిపోతాయో అని ఒక భయంతో అడగకుండానే విందులు మందులు, అడగకుండానే ఆప్యాయతలు, అభిమానాలు, అసలు కోరకుండానే చిరునవ్వుతో పలకరింపులు. నిన్నటిదాకా చేత్కరించుకున్న వీళ్ళే ఈ రోజున చిరునవ్వుతో పలకరిస్తున్నారు, మోసపూరిత నవ్వుతో పలకరిస్తున్నారు, కళ్ళల్లో కత్తులు పెట్టుకొని చూస్తున్నారు. ఖచ్చితంగా నెల రోజులు మాత్రమే మీతో వాళ్ళకి అవసరం. కేవలం మే పదమూడు వరకు మాత్రమే మీతో వాళ్ళకి అవసరం. ఈ నెల రోజులు మీరు మందు అడిగితే మందు ఇస్తారు, బిర్యానీ అడిగితే బిర్యానీ ఇస్తారు. తప్పితే మేము అక్రమంగా సంపాదించిన కోర్రీల్లో మీకు వాటా ఇస్తామని ఏ ఒక్క నాయకుడు చెప్పడు. దమ్ముంటే చెప్పమనండి. లేదు మాకు ఎమ్మెల్యే కోటా కింద వచ్చినటువంటి ఎంబీబీఎస్ సీట్లో ఒక సీటు నేను యాదవులకు ఇస్తానని చెప్పేసి మీ కాసు మేజిస్ట్రేట్తో ప్రకటించేసేయండి మీకు దమ్ముంటే. చేయరు. ఎందుకంటే వీళ్ళు యాదవులంటే చిన్న చూపు. ఈ వీళ్ళల్లో కూడా కొంతమంది ఎదిగిన నాయకులు, యాదవ నాయకులు దొంగ నాయకులుగా తయారయ్యి మిమ్మల్ని గుంపగత్తుగా బేరాలు జరుగుతున్నాయి. నా కింద ఇంతమంది యాదవ ఓట్లు ఉన్నాయి, నా కింద ఇంతమంది యాదవ ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి గుంపగత్తుగా బేరాలు జరుగుతున్నాయి. పైకి వ్యతిరేక భావం చూపిస్తుంటారు. మేము రాము, మీరు మమ్మల్ని అగౌరవపరిచారు, మీరు మమ్మల్ని అవమానపరిచారని చెప్పేసి వైసీపీ పార్టీ మీద విమర్శలు చేస్తూ ఉంటారు. లోపల అదే వైసీపీ పార్టీతో బేరాలు జరుగుతుంటాయి. గమనించండి, యాదవ్ ఓటర్లు మొత్తం గమనించండి. ఈ బేరాలు చేసే నాయకుల్ని పొరపాటును కూడా నమ్మొద్దు. మిమ్మల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు బేరాలు చేసుకుంటున్నారు. చెప్పమనండి, మీ పిల్లోడికి ఉద్యోగం ఇప్పిస్తానని ఏమన్నా హామీ తీసుకొని ఇచ్చారని చెప్పమనండి. ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఈ రోజున యాదవులు ఉన్నారు. ఏ ఒక మంచి కాలేజీలో మీ పిల్లోడికి ఇంజనీరింగ్ సీటు ఇచ్చేసి వాళ్ళే ఫీజులు భరాయించేసి విద్యను అందిస్తారేమని చెప్పేసి అడగండి. అవి వాళ్ళు అడగరు, మిమ్మల్ని చెప్పనివ్వరు. మీకు కేవలం మీ ఓట్లు మాత్రమే వాళ్ళకి అవసరం కాబట్టి మిమ్మల్ని బేరం పెడుతూ వాళ్ళు బేరం లబ్ధి పొందుతున్నారు. మీకు బిర్యానీ క్వార్టర్సెస్ అయి చేసి ఈ నెల రోజుల్లో మీ ఓట్లను దండుకుంటారు. తదుపరి ఈ ఐదు సంవత్సరాలు ఎలా జరిగిందో అలానే జరుగుతుంది. ఒక్కటి గమనించండి, ఇవన్నీ పోగొట్టి మిమ్మల్ని మనుషులుగా నాయకులుగా తయారు చేయాలని ఒక పక్క జంగా కృష్ణమూర్తి గారు పోరాడుతున్నారు.
మిమ్మల్ని బానిసలుగా తయారాలని చెప్పేసి ఈ రోజున వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఆయన అనుచర వర్గం అంతా వైసీపీలో ఉన్నటువంటి చోటా మోటా నాయకులు తయారు చేస్తున్నారు. ఆలోచించండి, బానిసలుగా తయారు చేసే వాళ్ళ వైపు ఉంటారా, మిమ్మల్ని నాయకులుగా తయారు చేసే కృష్ణమూర్తి గారి వెంట ఉంటారా అన్నది ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఇది నేను తయారు చేస్తుంది నా వ్యక్తిగతంగా నేను ఏదో లబ్ధి పొందాలని కాదు, నాకు ఎటువంటి లబ్ధి అవసరం లేదు. నేను ఏది కావాలన్నా చేయించుకునే స్థితిలో నేనున్నాను. నేను పోరాడగల సత్తా కూడా నాకుంది ఎవరి మీదైనా సరే. నా వెనకున్నటువంటి యాదవ్ సోదరులు గొర్రెలు బెర్రెలు జీవాలు పొలం పని చేసుకుంటూ మాట్లాడటం కూడా చేతగాని సోదరుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి, మిమ్మల్ని బేరం పెడుతున్న నాయకుల వైపు నిలబడతారా, మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే నాయకుడి వైపు నిలబెడతారా అన్నది ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఐదు సంవత్సరాల కాలంలో కనీసం జంగా కృష్ణమూర్తి యాదవ్ ఫ్లెక్సీని ఫోటోని కూడా ఫ్లెక్సీలో వేసుకోవటానికి ఇష్టపడని నాయకులు ఈ రోజున ఇదే యాదవులతో చర్చలు జరుపుతున్నారు అంటే అది కృష్ణమూర్తి గారు మీకు ఇచ్చిన గౌరవంగా కూడా భావించండి. ఆయన టీడీపీలోకి వెళ్ళిపోవటం మూలాన ఈరోజు మీతో చర్చలు జరుపుతున్నారు. అదే ఆయన ఒక పది కోట్లు ఇరవై కోట్లు డబ్బులు తీసుకుని వైసీపీలో ఉంటే మీ వైపు ఒక్క నాయకుడైనా వచ్చేవాడా? ఆయన డబ్బు ఆశించాల, ఆత్మ గౌరవం ఆశించాడు. ఆయన పదవులు ఆశించాలా, మిమ్మల్ని మరి గౌరవంగా నిలబెట్టడం ఆశించాడు. ఆలోచించండి, ఎప్పటికైనా ప్రతి ఒక్క యాదవ్ సోదరుడు ఆలోచించండి. ఆత్మ గౌరవాన్ని పెంపొందించే కృష్ణమూర్తి గారి వెంట నడుస్తారా, బానిసలుగా మిమ్మల్ని చూసి మిమ్మల్ని అమ్ముకునే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి యాదవ నాయకులు వెంట నడుస్తారా అన్నది ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో లేదని తప్పులుంటే నన్ను క్షమించండి. బట్ కానీ ఇది చాలా ఆలోచించాల్సిన విషయం కాబట్టి ఆలోచన చేయండి. మీ అడుగు ఎటువైపు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.